ఓకే, మీడియా మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరపు నుంచి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తాను. వెలుగు జ్ఞానానికి చిహ్నం. అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి దీపాలు వెలిగించి, అట్లాగే చెడు పైన మంచి విజయం సాధించేటువంటి కార్యక్రమాలు కూడా సూచన. అటువంటి దీపావళి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి జరగాలని, మంచి ఆలోచన విధానాలతో ముందుకు పోయి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతూ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అట్లాగే సింగరేణి కార్మికులకి దీపావళి సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రకటించినట్టే ఈసారి కూడా దీపావళి బోనస్ గా నాలుగు వందల కోట్ల రూపాయలని చెల్లిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తాను. సింగరేణి మరి ఖమ్మం జిల్లాలోనే ఇక్కడి నుంచి మొదలైనటువంటి ప్రస్థానం పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా ఎదగటమే కాకుండా వెలుగులు అందించేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్టుకి, అట్లాగే ఇతరత్ర ఇండస్ట్రీస్ కూడా పనిచేసేటువంటి కోల్ని కొన్ని దశాబ్దాలుగా సప్లై చేస్తూ పేరు ప్రఖ్యాతం కాంచినటువంటి సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థ యాజమాన్యానికి, కార్మికులందరూ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలకు కూడా ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రకటించడానికి రాష్ట్ర ప్రభుత్వం సంతోషిస్తాం. అట్లాగే మీ అందరికీ తెలిసిందే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఓబీసీలు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఈ దేశంలో ఎక్కడా కూడా దాదాపు వంద సంవత్సరాలు పైబడి, అలాగే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో చేయలేనంత గొప్పగా మొట్టమొదటిసారి సైంటిఫిక్ గా socio economic educational political employment caste survey అత్యంత ట్రాన్స్పరెంట్ గా జరిపి దాని ద్వారా వచ్చినటువంటి సమాచారంతో సంఖ్యతో క్యాబినెట్ నిర్ణయం తీసుకొని చట్టసభల్లో శాసనసభలో ప్రవేశపెట్టి ఆ సంఖ్యను ప్రకటించడమే కాకుండా ఎంపిరికల్ డేటాతో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని సంబంధించిన బిల్లు శాసనసభలో పెట్టి దాన్ని ఏకగ్రీవంగా పాస్ చేసి బిల్లు పంపించిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అట్లాగే గత టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచకుండా ఉండేటట్టుగా క్యాప్ పెట్టి ఒక చట్టం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ విధిస్తూ గత టిఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చినటువంటి చట్టాన్ని కూడా తొలగిస్తూ శాసనసభలో శాసనసభ సమయం ఆలస్యం అవుతుందని చెప్పి ముందే ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేయటం, దాన్ని తొలగిస్తూ ఆ ఆర్డినెన్స్ కూడా గౌరవ గవర్నర్ గారికి పంపించడం కూడా జరిగింది సంగతి కూడా మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత శాసనసభ సమావేశాలు మొదలు కాగానే ఆ ఆర్డినెన్స్ కూడా బిల్లు రూపంగా శాసనసభలో పెట్టి దాన్ని కూడా ఏకగ్రీవంగా పాస్ చేసి పంపిస్తే గవర్నర్ గారు సో బిల్లుని పాస్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ని ఎత్తేసి పంపించినటువంటి బిల్లు గత కొన్ని మాసాలుగా, కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం దాన్ని చట్టబద్ధంగా అంటే పార్లమెంట్ లో నైన్త్ షెడ్యూల్లో పెట్టమని అడిగితే కూడా పెట్టకుండా మేము పాస్ చేసిన బిల్లుని ఆమోదించి వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేటట్టుగా చేసిన విధానాన్ని ఆమోదించి పంపించకుండా అడ్డుకట్ట వేసి ఆపి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని అడ్డుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నైజం ఈ రాష్ట్ర ప్రజలకే కాదు దేశం మొత్తానికి కూడా తెలుసు. చివరికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కేవలం బిల్లు పాస్ చేయడమే కాదు, భారత ప్రధానమంత్రి గారి దగ్గరికి మేమందరం అఖిల పక్షాన్ని తీసుకొని వచ్చి కలుస్తామని చెప్పి వారికి ప్రత్యేకంగా లేఖ రాయటమే కాకుండా పార్లమెంట్ లో లైవ్ షెడ్యూల్లో పెట్టడానికి కావాల్సిన విధంగా మేమంతా వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తామని కూడా పదే పదే అడిగితే కూడా సమయం ఇయ్యకుండా ఆ అఖిల పక్షాన్ని కూడా కలవకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి టైం వేయకుండా చేయటమే కాకుండా చివరికి ఆ బిల్లుకి ఆమోదం కలగకుండా అడ్డుపడినటువంటి విధానం మరి అందరికీ తెలిసిందే, దేశం మొత్తానికి కూడా తెలిసిందే. హైదరాబాద్ నుంచి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఓబీసీ సంఘాలు పెద్ద ఎత్తున ధర్నా పిలిచి దానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని వాళ్ళు మద్దతు అడిగితే దీన్ని తూచా తప్పకుండా అమలు చేయాలనేటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీరిద్దరి నాయకత్వంలో యావత్ క్యాబినెట్ పార్టీ అంతా కూడా వెళ్ళి జంతర్ మంతర్లో పాల్గొని దీన్ని పూర్తిగా మద్దతు ఇచ్చి భారతీయ జనతా పార్టీయే కాకుండా మిగతా పార్లమెంట్ సభ్యులు కూడా రాజకీయ పార్టీలు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ తరపు మిగతా వాళ్ళందరూ దేశవ్యాప్తంగా ఉన్న ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు వచ్చి మద్దతు పలికిపోయారు. మరి రాష్ట్రంలో బిల్లు ఏకగ్రీవంగా పాస్ చేశాం. దేశంలో ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు కూడా వచ్చి మద్దతు పలికారు.
ఇంతమంది చేస్తా ఉంటే కూడా అంత బాధ ఎందుకు భారతీయ జనతా పార్టీకి అడ్డుపడి ఆపడానికి అని నేను చాలా స్పష్టంగా అడుగుతాను. కేవలం మీ వల్ల ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి మేము ప్రకటించినటువంటి బిల్లు ద్వారా వచ్చినటువంటి ఆలోచనతో జీవో ఇష్యూ చేసి జీవోతో వెనకలేకపోతా ఉంటే ఇవాళ న్యాయస్థానాల్లో మీరు ఆ నిర్ణయం మీరు పంపించకపోవడం వల్ల ఆగిపోయే ప్రమాదం ఏర్పడింది. అందుకే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కేవలం బిల్ పాస్ చేయడమే కాకుండా న్యాయస్థానాల్లో కూడా, ఇటు హైకోర్టులో అటు సుప్రీంకోర్టులో కూడా మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో సుప్రీంకోర్టుకు పోతే ప్రత్యేకంగా సుప్రీంకోర్టుకి వెళ్ళి దేశంలోనే అత్యున్నతమైనటువంటి అనుభవం కలిగినటువంటి అభిషేక్ సింగ్ సింఘ్వి గారు వాళ్ళను, కర్ణాటక నుంచి ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్ జనరల్ గా ఓబీసీల పైన పెద్ద ఎత్తున అనేక దశాబ్దాలుగా పనిచేసిన రవివర్మ గారు లాంటి వాళ్ళు, బిఎన్ రావు గారు లాంటి వాళ్ళు అందరినీ కూడా ఎంగేజ్ చేసి పెద్ద ఎత్తున హైకోర్టు, సుప్రీంకోర్టులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనసాగుతున్న విషయం కూడా తెలుసు. అయినప్పటికీ కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లుని మీరు పార్లమెంట్లో పెట్టి లైఫ్ షెడ్యూల్ పెట్టకపోవడం వల్ల, లేకపోతే పంపించిన బిల్లుని దాన్ని క్లియర్ చేసి పంపించకపోవడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఓబీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కష్టం అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పే పరిస్థితికి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ ఓబీసీలకు సంబంధించిన సంఘాలన్నీ కూడా ఈరోజు రేపు పొద్దున బంద్కి పిలిపించింది. రేపు జరిగే బంద్ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిన బిల్లుని ఆపి అడ్డుపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి బంద్. ఈ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో బిల్లు అడ్డుపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీ ఆగమాగం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అందరూ రేపు పొద్దున బంద్లో పాల్గొనవలసిందే కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేను అడుగుతా ఉన్నాను, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల వారిని, అట్లాగే బీజేపీకి సంబంధించి రాష్ట్రం నుంచి ప్రాథమిక వ్యవస్థలు కేంద్రంలో ఉంది రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారిని, కిషన్ రెడ్డి గారిని, సంజయ్ గారిని అందరినీ అడుగుతా ఉన్నాను, ఎందుకు మీరు ఓబీసీలకు సంబంధించిన బిల్లు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేస్తే మీరు ప్రధానమంత్రి గారు కూర్చొని ఈ బిల్లుని పార్లమెంట్ లో పెట్టించి మీరు ఎందుకు పాస్ చేయించకుండా అడ్డుపడతా ఉన్నారు? మీరు అడ్డుపడుతున్నటువంటి వైనం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఓబీసీల గుండె కోతగా మారింది. మీరు అడుగుతా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని అఖిలపక్షం తీసుకొని నేను పోవాల్సిన ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారి దగ్గర కేబినెట్ లో పనిచేసేది మీరు, కిషన్ రెడ్డి గారు. ప్రధానమంత్రి గారు పార్టీకి సంబంధించిన పార్టీకి అధ్యక్షుడు రామచంద్రరావు. నేను అడుగుతా ఉన్నాను, మేము అడుగుతా ఉన్నాం, మీరు లీడ్ చేయండి. ముఖ్యమంత్రి గారు కూడా అఖిల పక్ష సమావేశానికి మీరు ప్రధానమంత్రితో టైం తీసుకొని పార్లమెంట్ లో బిల్లు పెట్టించి దాన్ని క్లియర్ చేసి, మేము పంపించిన బిల్లు క్లియర్ చేసి వెంటనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ని స్థానిక సంస్థలు అమలు చేయడానికి ఉపయోగపడేటట్టుగా మీరు అఖిల పక్షాన్ని తీసుకొని పోతా అంటే మా ముఖ్యమంత్రి సైతం కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు టైం తీసుకోండి, మీరే కూడా రావడానికి కూడా సిద్ధంగా ఉంది. మేము అడిగితే ఎట్లా టైం ఇట్లా లేదు, కానీ మీరైనా తీసుకోండి. ఇంకా ఇవి చేయకపోగా అడ్డుపడుతూ ఈ చట్టాన్ని అమలు చేసే ప్రక్రియకి కావాల్సిన విధంగా అన్ని రకాలుగా అడ్డుపడుతూ మళ్ళీ అడ్డగోలు ఈ రాష్ట్రంలో మాట్లాడుతూ ఉంది. బీసీలు ఏమీ అంత అమాయకులు కాదు. ఈ సమాజంలో సామాజిక న్యాయం జరగాలని, బీసీలకు కూడా మేలు జరగాలని ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాన్ని కాంగ్రెస్ ఆమోదిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి ఇతర వర్గాల నాయకులు కూడా అమాయకులేం కాదు. ఈరోజు రాష్ట్రంలో చాలా మంది కేవలం బీసీలే కాదు, మిగతా వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మీకు ముందుండి నాయకత్వం వహిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లు పాస్ చేయాలని చెప్పి పాస్ చేయించే కాదు, ఆనాడు సైంటిఫిక్ గా సర్వే జరుగుతూ ఉంటే సర్వేలో పాల్గొని ప్రోత్సహించి చైతన్యం కలిగినటువంటి ప్రగతిశీల భావాలు కలిగిన ఈ తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున ప్రోత్సహించింది. ఈ సమాజం అంత అమాయకత్వంతో కూడుకున్నటువంటి సమాజం కాదు తెలంగాణ సమాజం. మీరు చేస్తున్న ఆగడాలన్నింటినీ గమనిస్తూనే ఉంది. అందుకే రేపు బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీ వ్యతిరేకంగా ఓబీసీ బిల్లు రాకుండా అడ్డుపడుతున్న బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో రేపు బంద్ జరగబోతా ఉంది. ఆ బంద్కి వ్యతిరేకంగా ప్రయత్నాలు చేసి కుట్రలు కూడా జరుగుతాయి. కాబట్టి ఆ బీజేపీకి ఈ బిల్లు రాకుండా అడ్డుపడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో అందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఓబీసీ బిల్లు సాధించడం కోసం, ఓబీసీల రిజర్వేషన్ కోసం అందరూ పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రాజ్యాంగ సవరణ జరగకుండా ఈ బిల్లు పెట్టి రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు
రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాల? రాజ్యాంగ సవరణ ఎక్కడ జరగాల? భారత పార్లమెంట్లో జరగాలి. భారత పార్లమెంట్ ఎవరు చేయాలా?
అన్ని రాజకీయ పార్టీ
అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చి మీరు చేయండి అని అడుగుతా ఉంటే పెట్టకుండా ఆపుతున్నది ఎవరు? భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, వాళ్ళ పార్టీ. అదే కదా నేను చెప్పేది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు ఇచ్చి పంపించాయి. పార్లమెంట్ లో కూడా భారతీయ జనతా పార్టీ సంబంధం లేనటువంటి మిగతా రాజకీయ పార్టీలు కూడా బయటకు వచ్చి తమిళనాడు సంబంధం చేయండి కానీ కాంగ్రెస్ పార్టీ సంబంధం మిగతా రాజకీయ పార్టీలు కానీ బయటకు వచ్చి మద్దతు పలికి పెద్ద మొత్తంలో ఈ సంఘాలతో పాల్గొని ఉదయం సాయంత్రం ఈ బిల్లు పెట్టండి, మేమంతా మద్దతు ఇస్తామని ఇంక్లూడింగ్ మా నాయకుడు రాహుల్ గాంధీతో సహా, ఖర్గే గారితో సహా తీర్మానం చేసి పార్టీ తరఫున మద్దతు ఇస్తాం, పెట్టండి అంటే పెట్టకుండా పార్లమెంట్ లో రాజ్యాంగ సవరణ చేయడానికి అడ్డుపడి ఆపుతున్నది ఎవరు? బీజేపీ, మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం. అందుకే కదా రేపు జరిగేటువంటి బంద్ కూడా వారికి వ్యతిరేకంగా చేస్తున్నది.
కోర్టు తీర్పు తర్వాత కోర్టు తీర్పు తర్వాత ఈ అంశాన్ని ఏ విధంగా ముందుకు
తప్పనిసరిగా మేము కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది దీంట్లో. అందుకే ఇటు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ నిష్ణాతులైనటువంటి వాళ్ళని మేము హైర్ చేశాం.
కోర్టు తీర్పు సంబంధించినటువంటి కాగితం సంపూర్ణమైనటువంటి పేపర్ రాగానే మా అడ్వకేట్ జనరల్ గారు అభిషేక్ సింగ్ వరుణ్ గారు లాంటి వాళ్ళు, రవివర్మ గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి దానిపైన పూర్తిగా విశ్లేషణ చేసి రేపు భవిష్యత్తులో మేము దానిపైన తగు నిర్ణయం తీసుకుని జరగబోయేటువంటి భవిష్యత్తు అనుకున్నా ఇరవై ఒకటో తారీఖు నాడు నెక్స్ట్ క్యాబినెట్ ఉంటుందని, ఆ క్యాబినెట్ లో ఈ నిష్ణాతులైన అడ్వకేట్లు అందరూ ఆలోచన చేసుకుని ఏ రకంగా వే ఫార్వర్డ్ ఉండబోవాలని ముందు పోతుంది.
సుప్రీంకోర్టు, హైకోర్టు పాత రిజర్వేషన్ మీద అనుకూలంగా వెళ్ళమని డైరెక్షన్.
నేను ఇప్పుడైతే చెప్పాను, పూర్తిగా తీర్పు సంబంధించినటువంటి ఆ ప్రతి వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ తో కూర్చొని రేపు జరగబోయేటువంటి ఆ ట్వంటీ థర్డ్ నాడు జరిగేటువంటి క్యాబినెట్ సమావేశంలో చర్చించి దాని గురించి పార్టీలో కూడా చర్చించి వారి ఆలోచనలు పరిగణిస్తారు.
సార్, స్థానిక సంస్థల్లోనే రిజర్వేషన్లకు డిమాండ్ చేస్తుంది. చట్టసభలో బీసీలకు ఇటువంటి ప్రాధాన్యత ఎన్నికల్లో రిజర్వేషన్ లేదు.
అది కాదు
అన్ని పార్టీలు దానికి ఎందుకు ముందుకు రావడం?
చట్టసభలో చట్టసభలో
నేను అడిగినప్పుడు మాట్లాడు. నువ్వు అడిగినప్పుడు
Fine.
చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ కోసం ఏ పార్టీ ఎందుకు ముందుకు రావడం లేదు? ప్రసాద్ గారు ప్రశ్నించారు. కాంగ్రెస్ పక్షాన్ని మీరు సమాధానం.
Somewhere it has to start. Beginning will be always at a small point. You have started it. దీన్నే అడ్డుపడుతున్నారు మీరు. కానీ దానికోసం కదా రేపు జరిగే పోరాటం.
సార్, బీసీలకి స్థానిక సంస్థల రిజర్వేషన్ మీ ప్రభుత్వం కల్పించాలంటే కోర్టులు హైకోర్టు పరిధిలో ఉంది కదా. మీ చేతిలో ఉన్న బీసీలకు కాంట్రాక్ట్స్ మెయింటెనెన్స్ లో ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ అని మీరు మేనిఫెస్టో ప్రకటించారు, అది అమలు లేదు. ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ అన్నారు, అది అమలు లేదు. పౌరనులకు మంత్రి శాఖలో పదిహేను నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామన్నారు, అది లేదు. అది కాకుండా సర్దార్ సర్వాయి పాపన్న రోడ్డు పేరు జనగాం జిల్లా పెట్టాము, అది ఏ కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవాల్సిన అవసరం లేదు, కోర్టు అడ్డుకోవాల్సిన అవసరం లేదు. మీ పరిధిలో ఉంది కదా సార్, మీరు చేయొచ్చు కదా
మీ పేరేమన్నారు?
సార్.
ఏ ఏ పేపరు?
ఈ
ఈ మీడియా, T T T media.
ఈ media, ఈ మీడియా, ఈ న్యూసా?
లేదు.
Local. Anyway anyway good question. See, నువ్వు చెప్పినటువంటి అన్ని అంశాలు కూడా రాజకీయ పరమైనటువంటి రాజ్యాధికారం సాధ్యం అవడానికి వెసులుబాటు. కాంగ్రెస్ పార్టీ నువ్వు చెప్పినటువంటి అంశాలు కూడా అధిగమించి ఇంకా ముందు ముందుకెళ్ళి అసలు రాజ్యాధికారాన్ని ఇద్దామని ఆలోచించుకుంటున్నాం. దాంట్లో భాగంగా మీరు స్టార్టెడ్ this will be doing. మీరు అడిగిన పదిహేను నుంచి ఇరవై ఐదు పర్సెంట్, ఇరవై ఐదు నుంచి ముప్పై కూడా ఇవ్వచ్చు.
Don't know that. Thank you.
రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద మీరు పెద్దల సమావేశంలో బయట మంత్రుల మధ్యలో విభేదాలు
See, అటువంటి ఏమి లేవు. కావాలని కొన్ని పత్రికలు ఏదో వాళ్ళ స్థాయి ఏదో కొద్దిగా కావాలని యాడ్ చేసి చేస్తున్నారు కానీ నథింగ్ లేదు.
నిన్న మీరు క్యాబినెట్ లో మాట్లాడిన నిన్న మీరు క్యాబినెట్ లో నిన్న మీరు క్యాబినెట్ లో మాట్లాడిన తర్వాత నిన్న మీరు క్యాబినెట్ లో మీరు చూసినారు
అమ్మా ఏంటై
నిన్న మీరు క్యాబినెట్ లో మాట్లాడిన పత్రికల్లో
మాట్లాడాను? ఏ పత్రికలో వచ్చింది చెప్పండి.
ఏ పత్రికలో వచ్చింది? పత్రిక పత్రికల్లో వచ్చింది.
ఏ పత్రికలో వచ్చింది? ఏ పత్రికలో వచ్చింది చెప్తే, ఏమొచ్చిందో చెప్తే అది నిజమో కాదని చెప్తారు.
పత్రిక.
ఏ ఒంటి మీరు ఊహించుకొని ఆ ఊహ తగ్గట్టుగా స్క్రిప్ట్ రాసుకొని, ఆ స్క్రిప్ట్ తగ్గట్టుగా ప్రింట్ చేసుకొని, దాన్ని బయటకు వదిలి దాన్ని ప్రజలు నమ్మాలంటే కరెక్ట్ కాదు.
అంటే Sir, మీరు చట్టసభలో ఎందుకంటే డెబ్బై శాతం ఉన్న బీసీలకి మీ ఇచ్చిన సీట్లే తక్కువ ఉన్నాయి.
That's not correct.
కింది స్థాయిలో ఇంతమంది మీ ఔచిత్యాన్ని ప్రశ్నిస్తున్నారు కదా.
See, you have to build the ఫౌండేషన్ నుంచి బిల్డ్ చేసుకుంటా పోవాలి. That's what we are trying to do. All the best. Thank you.